బాలకార్మిక నిర్మూలన వ్యవస్థ పట్ల పోరాటం ఒక యుద్ధంగా అందరం ఒక సంకల్పంతో పనిచేయాలని శిక్షణ అసిస్టెంట్ కలెక్టర్ హిమవంశీ పేర్కొన్నారు. బుధవారం ఉదయం చిత్తూరు గాంధీ సర్కిల్లో జిల్లా కార్మిక శాఖ సహాయ కమిషనర్ ఓంకార్ రావుతో కలిసి అంతర్జాతీయ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా శిక్షణ అసిస్టెంట్ కలెక్టర్ హిమవంశీ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ బాల కార్మిక నిర్మూలన దినోత్సవం సందర్భంగా ర్యాలీని ప్రారంభించడం జరిగిందని, కేవలం ర్యాలీతోనే బాల కార్మికుల నిర్మూలన జరుగుతుందని అనుకోవడం సరికాదని, బాల కార్మికుల నిర్మూలన వ్యవస్థ పట్ల పోరాటం ఒక యుద్ధంగా అందరం ఒక సంకల్పంతో పనిచేయాల్సిన బాధ్యత ఉందని తెలిపారు. ప్రతి సంవత్సరం జూన్ పన్నెండున ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం జరుపుకోవడం జరుగుతోందన్నారు. జిల్లాలో వందకు వంద శాతం బాల కార్మికులు లేకుండా చేయాల్సిన బాధ్యత అందరిపై ఉందని, బాల కార్మిక వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన పెంచాల్సిన బాధ్యత కూడా మనపై ఉందన్నారు. పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలను పనిలో పెట్టుకోవడం చట్ట వ్యతిరేకమన్నారు. పిల్లలు చదువుకుంటే ఆ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. బాలలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలను పనిలో ఉంటే వారిని గుర్తించి బడిలో చేర్పించాలన్నారు. పిల్లలను బాల కార్మికులుగా పనిలో పెట్టుకుంటే చట్ట వ్యతిరేకమని, అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలు బడి మానివేయకుండా చూడాలని, పిల్లలు పనిలో కాదు బడిలో ఉండేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్మిక శాఖ జిల్లా ఇన్ఛార్జి అధికారి కె ఓంకార్రావు మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ మరియు కార్మిక శాఖ కమిషనర్ విజయవాడ ఆంధ్రప్రదేశ్ వారి ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లాలో జూన్ ఒకటవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు బాల కార్మిక వ్యతిరేక మాసం స్పెషల్ డ్రైవ్ జరుపుకోవడం జరుగుతోందన్నారు. ఎవరైనా ఈ వ్యవస్థను ప్రోత్సహించిన వారికి జరిమానా అలాగే జైలు శిక్ష విధించడం జరుగుతుందన్నారు. అనంతరం బాల కార్మిక వ్యవస్థకు వ్యతిరేకంగా నిర్వహించిన ర్యాలీని జిల్లా శిక్షణ అసిస్టెంట్ కలెక్టర్ హిమవంశీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ చర్చి వీధి, పొన్నెమ్మగుడి వీధి, పాత బస్టాండ్ ద్వారా గాంధీ విగ్రహం చేరుకుంది. ఈ ర్యాలీలో బాల కార్మిక వ్యవస్థకు వ్యతిరేకంగా పిల్లలు పనిలో కాదు బడిలో ఉండాలి, పిల్లల చదువుతోనే వారి అభివృద్ధికి బాటలు, పిల్లలను పనిలో పెట్టుకుంటే నేరం, అందరూ పిల్లలను చదివించాలనే నినాదాలు చేస్తూ ర్యాలీలో కొనసాగారు. ఈ కార్యక్రమంలో సహాయ కార్మిక అధికారి Jagadish Babu, child help line coordinator Nagamani, పిల్లల సంరక్షణ అధికారి శివకుమార్, డీఈఓ ఆఫీస్ నుండి అజయ్ కుమార్ రెడ్డి, రోప్ స్వచ్ఛంద సంస్థ నుండి ధనశేఖర్, అంగన్వాడీ కార్యకర్తలు, కార్మికులు, పారాలీగల్ వాలంటీర్లు, అలాగే స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నిర్మూలన వ్యతిరేక బాలకార్మిక నిర్మూలన దినం గురించి మనం ఈరోజు రా ర్యాలీ లాంచ్ చేశాము. మనం లాంచ్ చేసింది కేవలం ర్యాలీ మాత్రమే కాదు, బాలకార్మిక వ్యవస్థ పట్ల పోరాటం, అది ఒక యుద్ధం మాదిరిగా మనం చేయాలని సంకల్పించుకొని మొదలెట్టాము. ఇది అంటే నాకు బాగా గుర్తుంది, మేము స్కూల్లో ఉన్నప్పుడు మూడో తరగతి నాలుగో తరగతి చదువుతున్నప్పుడు ఎవరైనా టీచర్లు కానీ ప్రిన్సిపల్ కానీ వాళ్ళు వచ్చి అడిగేవాళ్ళు, అంటే బాబు ఏమవుతావు పెద్దయ్యాక అని. ఏదో డాక్టరో ఇంజనీరో, సరే కొంతమంది ఐఏఎస్ ఆఫీసరో అని చెప్తారు. మేము ఈ ఐఏఎస్ ట్రైనింగ్ పార్ట్లో ఉన్నప్పుడు నార్మల్గా వెళ్ళి ఒక హోటల్లో తింటూ ఉండే ఉత్తరాఖండ్లో. ఆ హోటల్లో ఇద్దరు చిన్న పిల్లల్ని చూసాం అక్కడ పనిచేస్తూ. అయితే పిలిచి అడిగామంటే, బాబు పెద్దయ్యాక ఏం చేస్తావని అంటే వాళ్ళు ఏం చెప్పారు అంటే, హిందీలో అడిగాము, భాయ్ మళ్ళీ బడే హోకే క్యా కరోగే, సో వాళ్ళు ఏం చెప్పారు అంటే క్యా హై భయ్యా కే పాస్ కామ్ కరేంగే అంటే వాళ్ళు చెప్పింది నేను అన్న దగ్గర పని చేస్తాను పెద్దయ్యాక కూడా అని. ఎందుకు అంటే వాళ్ళకి ఇంకేమీ తెలియదు, అదొక్కటి మాత్రమే తెలుసు. వాళ్ళకు ఆ కలలుగానే స్వాతంత్రం కూడా లేదు, కలలుగానే అవగాహన ఆలోచన కూడా డెవలప్ అవ్వలేదు. దానికోసం మనకు పిల్లలకి విద్యను అందజేయడం చాలా అవసరం. అందులో మనందరి చేయూత చాలా వైటల్గా ఉంటుంది. అంటే చట్టాలు, రూల్స్, రెగ్యులేషన్స్ ఎన్ని ఉన్నా కూడా as a community, as a society మన అందరం కలిసి ఇలాంటి పనులు చేపట్టకపోతే, అవగాహన పెంచకపోతే ఇది మనకు అంత సాధ్యపడే పరిస్థితి కాదు. అంటే ఈ మార్పుని, బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడాన్ని వేగపరచడానికి మన అందరి సహకారం కావాలి. ఇదే విధంగా అంటే ఎవరో మహాపురుషులు వస్తారు చేస్తారు అని కాకుండా వాళ్ళ కోసం వెయిట్ చేయకుండా మన సాధ్యమైనంత వరకు మన చేతుల్లో ఎంత ఉంటే ఆ పని చేయడం చాలా అవసరం. నేను ఇది నేను మాత్రం ఇది ఒక్కటే చెప్దాం అనుకుంటున్నాను. అంటే ఈ బాల కార్మికులకు వాళ్ళకు వాళ్ళ వాయిస్ చేయలేరు, వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అని. కాబట్టి మనమే ఆ బలహీనులకు బలంగా నిలవాలి, ఆ గొంతుక లేని వాళ్ళకు గొంతుగా నిలవాలి, ఆ ఆశలు ఆవిరైపోయిన వాళ్ళకు ఆశా జ్యోతిగా నిలిచి వాళ్ళకు ధైర్యంగా ధైర్యాన్ని నింపాలి వాళ్ళ జీవితాల్లో. అదొక్కటే నేను చెప్దాం అనుకున్నాను. ఇది మాత్రం మనం చేయకపోతే ఈ ర్యాలీ లాంచ్ చేయడాలు ఇవన్నీ మనకు దీనికి అర్థం ఉండవు.